హలో అండి, అందరికీ నమస్కారం. శ్రీకరం శుభకరం. ఈరోజు కార్యక్రమంలో మనం మెహందీ అని పెళ్ళిళ్ళలో చేస్తున్నాం. అంటే గోరింటాకు పెట్టుకునేటటువంటి ఫంక్షన్. దీనికి ఉన్నటువంటి శాస్త్రీయత ఏమిటి, ఇలా గోరింటాకు పెట్టుకోవడం వలన కలిగేటటువంటి లాభాలు ఏమిటి, దీని గురించి మన సనాతన ధర్మం మనకేం తెలియజేస్తుంది, అదే ప్రకారంగా మందులు వాడుతున్నప్పటికీ కూడా అనారోగ్యం తగ్గట్లేదు అనుకున్నప్పుడు పాటించవలసినటువంటి పరిహారాన్ని, దీంతో పాటు పిల్లలకి చదువు పరంగా ఎటువంటి ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా అది తొలగిపోవడానికి గాను పాటించవలసిన అత్యంత ప్రభావవంతమైనటువంటి పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. ఇవన్నీ తెలుసుకోవడానికి ముందుగా యథావిధిగా పంచాంగంతో ప్రారంభిద్దాం. గురువారం పదమూడవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శశిర ఋతువు, ఫాల్గుణ మాసం, తిథి శుద్ధ చతుర్దశి, ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు, నక్షత్రం పూర్వ ఫల్గుణి నక్షత్రం రేపటి తెల్లవారుజామున ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు, తదుపరి మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. శుభ సమయాలు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు, తిరిగి సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు. ఈరోజు తిథి వార నక్షత్రాలను అనుసరించి అగ్రిమెంట్లు, నిశ్చితార్థం, వాహన కొనుగోళ్లు తదితర సాధారణ కార్యక్రమాలకు కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి గాను ఇంటికి సమీపంలో ఉండేటటువంటి లక్ష్మీనారాయణ యొక్క ఆలయానికి వెళ్ళండి, లేదా విష్ణు సంబంధమైనటువంటి ఆలయం ఏదైనప్పటికీ కూడా వెళ్ళి స్వామివారికి చక్కగా తులసిని సమర్పించి శ్రీరామ జయరామ జయ జయ రామ, శ్రీరామ జయరామ జయ జయ రామ అని ఈ రామ విజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసి తర్వాత దినచర్యను ప్రారంభం చేయండి. రోజంతా శుభప్రదంగా సాగుతుంది. రంగరంగ వైభవంగా హోలీ దహన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ హోలికా దహనానికి ఒక శాస్త్రీయమైనటువంటి పూజా పద్ధతి ఉంది. అదే ప్రకారంగా అక్కడ చాలా విశేషంగా చేస్తారు. అందులో జరిగేటటువంటి ద్వారకలో జరిగేటటువంటిది అద్భుతంగా ఉంటుంది. అంటే ద్వారకలో దీన్ని చాలా అద్భుతంగా జరుపుతారని చెప్పుకోవాలి. మనకి ఇక్కడ హోలీ అంటే ఏదో రెండు మూడు రోజుల పర్వదినమే, కానీ అక్కడ అలా కాదు. సుమారుగా ఒక వారం పాటు హోలీ పర్వదినాన్ని చాలా విశేషంగా జరుపుకుంటూ వస్తారు. అందులో ఈ హోలీకి పెట్టింది పేరు బృందావనం ప్రాంతం. బృందావనంలో ఒక రోజున అలానే రాధాదేవి పుట్టినటువంటి ఊరైనప్పటికీ ఒక రోజున ఇలా ద్వారకాధీశ మందిరంలో ఈ హోలీ దహనం ఇలా చాలా విశేషంగా జరుపుకుంటూ వస్తున్నారు. ఇక మన దక్షిణాదిలో చూసుకున్నట్లయితే ఈరోజు హోలీ జరుపుకోవడం అనేది మనకు కనబడుతూ వస్తుంది. కనుక మీ ప్రాంత ఆచారాలను బట్టి, మీ మీ ఆచారాలను బట్టి ఈ రోజు ఉన్నటువంటి కార్యక్రమాలు జరుపుకోవచ్చు. అలాగే ఈ రోజున చేసేటటువంటి నదీ స్నాన, దాన, జప, హోమ, తర్పణాది సత్కార్యాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అక్షయమైనటువంటి పుణ్యాన్ని కలుగజేస్తాయి. కనుక ఈ రోజున పాపక్షయానికి, పుణ్యవర్ధనానికి ఉపయోగం చేసుకోవాలి. రాశులలో ముందుగా మేషరాశి. మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఈరోజు కాస్త మెలకువలు పాటించుకుంటూ జాగ్రత్తగా ఉన్నట్లయితే కనుక మంచి ఫలితాలను అందుకోగలరు. ఒకళ్ళకి డబ్బులు ఇవ్వాలి, వెంటనే సకాలంలో ఇచ్చేయండి. మన దగ్గర డబ్బులు ఉన్నా కూడా చూద్దాం, పర్వాలేదులే, కొంచెం నిదానంగా ఇద్దాం ఇలా అనుకున్నట్లయితే కనుక మీరు ఇబ్బంది పడడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. మీరు కోరుకునేటటువంటి బ్యాంకు రుణాలు మీరు అనుకున్నంతగా సాధించుకొనడానికి ఈ రోజున అవకాశాలు తక్కువగా ఉన్నాయి. అంటే ఆర్థిక వనరులు కొంచెం ఇబ్బంది పెడతాయి. తారాబలం చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం వారికి సంపత్తార, భరణి వారికి జన్మతార, కృతికా నక్షత్రం వారికి పరమమిత్రతార. మేషరాశి వారు ఈరోజు ధరించకూడని రంగు పర్పుల్ కలర్. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేయడం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు పనులు వాయిదా అవుతాయి, లేదా మీరే పనులు కాస్త వాయిదా చేసుకోవడానికి అవకాశాలు కూడా ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్యలో కూడా కొంచెం ఈ రోజున వారు నడవడానికి అవకాశాలు ఉన్నాయి. కొంచెం తక్కువగా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎడతెరిపి లేనటువంటి ఆలోచనలు ఉక్కిరిబిక్కిరి చేస్తాయని కూడా చెప్పక తప్పదు. తారాబలం చూసుకున్నట్లయితే కృతిక పరమమిత్రతార, రోహిణి మిత్రతార, మృగశిర నక్షత్రం వారికి నైదన తార. కనుక మృగశిర నక్షత్రం వారు ఈ రోజున కొంచెం జాగ్రత్తలు ఎక్కువగా పాటించుకోవడం అనేది మంచిది. అలాగే ఈరోజు వీరు ధరించుకునే రంగు తెలుపు రంగు. పాటించవలసిన పరిహారం సంకష్టహర గణపతి స్తోత్రాన్ని పఠించడం. తదుపరి మిథున రాశి. మిథున రాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు అంటే సై అంటే సై అంటారు, డి అంటే డి అన్నట్లుగా ఉంటారు. ప్రతి విషయంలోనూ కూడా మీదే పై చేయిగా ఉండాలి అనేటటువంటి పంతాన్ని కొనసాగిస్తారు. ఇది చాలా వరకు సానుకూలంగా సాగుతుంది. వివాహాది శుభకార్య ప్రయత్నాలు కూడా సానుకూలంగా సాగుతున్నాయని చెప్పుకోవచ్చు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా మీ నైపుణ్యాన్ని ప్రదర్శించేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, అంతంత మాత్రంగా ఈరోజు సాగుతుందని చెప్పుకోవాలి. తారాబలం చూసుకున్నట్లయితే మృగశిర నైదన తార, ఆరుద్ర సాధన తార, పునర్వసు నక్షత్రం వారికి ప్రత్యేక తార. కనుక మృగశిర నక్షత్రం వారు, పునర్వసు నక్షత్రం వారు ఈరోజు కొంచెం ఎక్కువ జాగ్రత్తలు పాటించాలి. ఈరోజు మిథున రాశి వారు ధరించుకునే రంగు పసుపు రంగు. పాటించవలసిన పరిహారం శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించడం. తదుపరి కర్కాటక రాశి.
కర్కాటక రాశిలోని స్త్రీ పురుషులకు ఈరోజు ఆర్థిక విషయాల్లో కొంచెం ఒడిదుడుకులుగా కొనసాగుతున్నాయి. మాట తీరు విషయంలో జాగ్రత్తలు పాటించుకోవాలి. శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. రోజువారీ పనులు అయినప్పటికీ కూడా బడలికను తప్పించుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. మనసుకు పదే పదే గాయాలు జరగడానికి కానీ అవకాశాలు ఏర్పడుతున్నాయి. మంచి చేసి చెడ్డవారు అవుతారని చెప్పుకోవచ్చు. ఇంట్లో ఉండేటటువంటి కుటుంబ సభ్యులతోటి మాట పట్టింపులు కూడా ఏర్పడతాయి. ఊహించినటువంటి ప్రయాణాలు ఉంటాయి. ఆర్థిక విషయాలలో జాగ్రత్తలు పాటించుకోవాలి. ఈరోజు తారాబలం చూసుకున్నట్లయితే పునర్వసు నక్షత్రం వారికి ప్రత్యక్తార, పుష్యమి నక్షత్రం వారికి క్షేమతార, అశ్లేష నక్షత్రం వారికి విపత్తార. కర్కాటక రాశి వారు ధరించకూడని రంగు బిస్కెట్ కలర్. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం. ఇక మందులు వాడుతున్నప్పటికీ అనారోగ్యం తగ్గట్లేదు అనుకున్నప్పుడు ఈ పరిహారాన్ని వరుసగా మూడు రోజులు చేయవలసినటువంటి పరిహారం. దీనికి కావలసిందల్లా కూడా పెద్ద కష్టమైనటువంటివి కూడా ఏముండవు. మనందరికీ ఇంట్లో గోధుమ పిండి ఉంటుంది కదా, కాస్త గోధుమ పిండి తీసుకుని వాటితో నీళ్లు పోసి, అంటే గోధుమ పిండిలో కాస్త నీళ్లు పోసి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. దీనికి ఇన్ని ఉండలు అని లెక్కేం లేదు, మీ ఇష్టం, మీరు ఎన్ని చేస్తారో అన్ని గోధుమ పిండి ముద్దలు తయారు చేసుకోవాలి. ఒక ఒక అంటే ఒక చెంబు నిండా లేదా గ్లాసు నిండా నీళ్లు తీసుకోండి. అయితే ఎవరికైతే అనారోగ్యం తగ్గట్లేదో ఆ రోగికి ఈ గోధుమ పిండి యొక్క ముద్దలతోటి అలానే ఈ నీళ్లతోటి ఏడు సార్లు దిగదుడిచండి. అలా ఏడు సార్లు దిగదుడిచిన తర్వాత ఈ లోటాలో ఉన్నటువంటి నీళ్లు ఏదైతే ఉంటాయో అవి బాగా ఆకుపచ్చగా ఉండేటటువంటి చెట్టు యొక్క మొదట్లో పోసేయాలి. అలా చక్కగా పచ్చని చెట్లు మొదట్లో పోసేయండి. ఈ గోధుమ పిండి ముద్దలు ఏవైతే ఉన్నాయో వీటిని తీసుకెళ్ళి ఆవుకు తినిపించాలి. అంతే చేయవలసింది. ఈ ఆవుకు తినిపించడం అనేది రోగి అయినా చేయొచ్చు, లేక రోగి బదులు ఎవరైనప్పటికీ కూడా చేయవచ్చు. ఎలా చేసినా కూడా మూడు రోజులు గనక వరుసగా ఇలా చేసినట్లయితే మూడు రోజులు అవుతూనే అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడ్డానికి అవకాశాలు ఏర్పడతాయి. ఇక పెళ్ళిళ్ళలో గోరింటాకు పెట్టుకోవడం అనేది పెళ్లి కొడుకైనా పెళ్లి కూతురికైనా సహజం. అంటే ఈ రోజుల్లో పెళ్లి కొడుకులు చాలామంది అసలు గోరింటాకు పెట్టుకోలేదు. ఆ సమయానికి ఏదో ఎరుపు రంగు చందమామలాగా వృ చేసుకుంటున్నారు. కానీ వాస్తవానికైతే మాత్రం పెళ్లి కొడుకు పెట్టుకోవాల్సిందే, పెళ్లి కూతురు కూడా పెట్టుకోవాల్సిందే. పెళ్లి కొడుకు సాక్షాత్ నారాయణ స్వరూపం, పెళ్లి కూతురు సాక్షాత్ లక్ష్మీ స్వరూపం కనుక ఇద్దరు కూడా పెట్టుకోవాలి. గోరింటాకు అనేటటువంటిది మంగళప్రదమైనటువంటిది. దీన్ని ఇప్పుడు రాను రాను ఏం చేస్తున్నారంటే పెళ్ళిళ్ళలో దీన్ని ఒక వేడుకలాగా తయారు చేసి మెహందీ ఫంక్షన్ అని, మళ్ళీ ఈ పదం ఎక్కడిది అంటే ఉత్తరాది పదమే, మళ్ళీ అక్కడి నుండి తెచ్చుకున్నటువంటి విధానమే ఈ మెహందీ ఫంక్షన్. అయితే ఇది తప్పైతే ఏం లేదు, కానీ శాస్త్రంలో ఎక్కడా కూడా లేదు. సాంప్రదాయంలో మనకి ఎక్కడా ఇది లేదు. కానీ పది మంది ముత్తైదువులను పిలుచుకొని లేదా పెళ్లి కావాల్సినటువంటి కన్యలను పిలుచుకొని వాళ్ళందరికీ కూడా గోరింటాకు పెట్టించడం అనేటటువంటిది మాత్రం మంగళప్రదమైనటువంటి కార్యక్రమం. పైగా అరచేతుల్లో గోరింటాకు కనుక పెట్టుకున్నట్లయితే ఒంట్లో ఉన్నటువంటి వేడినంతా అది లాగేస్తుంది. అందుకని అరచేతుల్లో అరిపాదాలలో గోరింటాకు పెడతారు. అసలు పెళ్ళిళ్ళల్లో గోరింటాకులు పెట్టడానికి గల కారణం ఏమిటంటే ప్రధానంగా పెళ్లి కొడుకుకి పెళ్లి కూతురికి ఎందుకు అంటే గనక వీళ్ళకి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి భయం కూడా ఉంటుంది. అందులో పెళ్లి కూతురికి కాస్త భయం ఎక్కువగానే ఉంటుంది. అమ్మో అత్తవారింట్లో ఎలా ఉంటుందో ఏమిటో అని ఉంటుంది కదా. ఈ భయాల వల్ల తెలియకుండానే ఆలోచనల వలన ఒంట్లో వేడి పెరుగుతూ ఉంటుంది. ఆ వేడి శాతాన్ని తగ్గించడానికి కూడా ఈ గోరింటాకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంటే గోరింటాకు పెట్టుకునేటప్పుడు ఏం చేస్తారు అంటే చాలామంది గోళ్ళు వదిలేసి మిగతా అంతా గోరింటాకు పెట్టుకుని ఈ గోళ్ళకి నెయిల్ పాలిష్ వేసుకుంటారు. ఇది తప్పు. గోరింటాకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పేరు సంస్కృతంలో ఏమిటి అంటే నకరంజని, అంటే గోళ్ళని ఎర్రగా మార్చేటటువంటిది. కనుక ఈ గోరింటాకు పెట్టుకునేటప్పుడు గోళ్లతో సహా పెట్టుకోవాలి. మీరు రకరకాలైన డిజైన్లో పెట్టుకోదలుచుకుంటే పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. అది కూడా మణికట్టు దాటకుండా పెట్టుకోవాలి. ఈ కోన్లు పెట్టుకునే విధానం, మెహందీ విధానం, అలాగే మోచేతి వరకు పెట్టుకునే విధానం అయితే శాస్త్రంలో ఎక్కడా లేదు. చెప్పాల్సి వస్తే మాత్రం మణికట్టు వరకే గోరింటాకు, ఇది దాటి పెట్టుకోకూడదు. అలానే అరికాళ్ళకి కానీ లేకపోతే అరిపాదాలకు కానీ లేకపోతే పాదం అంతా చక్కగా మనకి ఎలా అయితే కనుక పారాణి పెట్టుకుంటామో అలా కానీ అలా పెట్టుకున్నా కూడా తప్పేం లేదు. కనుక ఈ మెహందీ ఫంక్షన్ అనేటటువంటిది మాత్రం చాలా మంచిదే. అయితే ఈ మెహందీ ఫంక్షన్లో అయినంత వరకు నిల్వ ఉంచినటువంటి కోన్ గోరింటాకులు కాకుండా చక్కగా ఆకు తెచ్చి రుబ్బి ఆ రుబ్బిన దానితో చేసేటటువంటి దాన్ని కనుక పెట్టుకుంటే, ఎలాగో రుబ్బడం అంటే ఎలాగో ఇప్పుడైతే మిక్సీలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కనుక తేలికే కాబట్టి ఈ గోరింటాకు తెచ్చుకొని పెట్టుకున్నట్లయితే మెరుగైన ఫలితాలను మనం పొందగలుగుతాం. తదుపరి సింహరాశి. సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు నూతనమైనటువంటి ఆలోచనలు చేస్తారు. ఇంటర్వ్యూలు కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. మల్టిపుల్గా ఆదాయ మార్గాల కోసం అన్వేషణ చేస్తున్నటువంటి వారికి ఈ రోజు కాలం అనుకూలంగా ఉంది. పెట్టుబడులు కూడా లాభిస్తాయి. క్రయ విక్రయాలు కొలిక్కి రావడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. ప్రేమికులకు కూడా ఈ రోజున కాలం అనుకూలంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే అన్ ప్రేమ ఫలప్రదం చేసుకోవడానికి ఇంట్లో ఉండేటటువంటి వారిని ఒప్పించడానికి చేసే ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. నూతనమైన వాహనం కావచ్చు, ఇంటికి కావాల్సిన వస్తు సామాగ్రి కావచ్చు, కొనుగోలు చేసుకోవడం కావచ్చు, ఇటువంటి వాటికి కూడా కాలం అనుకూలంగా ఉంది. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా కాలక్షేపం చేస్తారు. తారాబలం చూసుకున్నట్లయితే మఘా నక్షత్రం వారికి సంపత్తార, పుబ్బ నక్షత్రం వారికి జన్మతార, ఉత్తరా నక్షత్రం వారికి పరమ మిత్రతార. ఈరోజు సింహరాశి వారు ధరించుకునే రంగు ఎరుపు రంగు. పాటించవలసిన పరిహారం శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించడం. తదుపరి కన్యారాశి. కన్యారాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్లుగా సంఘటనలన్నీ చోటు చేసుకుంటూ ఉంటాయి. పని చేయక తప్పదు, అది చేయడం వలన పెద్ద ప్రయోజనం కూడా ఉండదు. బాధ్యతలు కాస్త బరువుగా పరిణమిస్తాయి. విద్యార్థిని విద్యార్థులు ఓపికగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి కనుక ప్రతి విషయంలోనూ అధికమైనటువంటి జాగ్రత్తలు పాటించుకున్నట్లయితే ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, విషయపరంగా కావచ్చు, మనం ఈరోజు ఇబ్బంది పడకుండా దాన్ని దాటవేయడానికి గాను అవకాశాలు ఏర్పడతాయి. తారాబలం చూసుకున్నట్లయితే ఉత్తరా నక్షత్రం వారికి పరమతార, హస్త నక్షత్రం వారికి మిత్రతార, చిత్తా నక్షత్రం వారికి నైదం తార కనుక చిత్రా నక్షత్రం వారు ఈరోజు రోజువారీ పనులకు పరిమితం అవడం అనేది మంచిది. కన్యారాశి వారు ధరించుకునే రంగు నలుపు రంగు. పాటించవలసిన పరిహారం సంకష్టహర గణపతి స్తోత్రాన్ని పఠించడం. తదుపరి తులారాశి. తులారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు కాలం చాలా చక్కగా అనుకూలంగా సాగుతుంది. చికాకు ఎక్కువగా ఉంటుంది. దీనికి ప్రత్యేకమైనటువంటి కారణం మాత్రం ఉండదు. ఇక లాభ నష్టాలన్నీ కూడా ఇంకా మీ చేతుల్లో ఉన్నాయి. ఈరోజు అనేటటువంటి విషయాన్ని బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. స్వయంకృత అపరాధాలు చోటు చేసుకున్నంత వరకు కూడా ఎక్కడ తులారాశి వారికి ఈ రోజున పెద్దవైన ఇబ్బందులు కలిగేటటువంటి స్థితి అయితే లేదు. తారాబలం చూసుకున్నట్లయితే కనుక చిత్తా నక్షత్రం వారికి నైదన తార కాబట్టి జాగ్రత్త వహించాలి. స్వాతి నక్షత్రం వారికి సాధన తార, చేపట్టిన పనులన్నీ కూడా సానుకూలంగా సాగుతాయి. విశాఖ నక్షత్రం వారికి ప్రత్యేక తార కనుక ప్రయాణాల్లో తగు జాగ్రత్తలు పాటించుకోవాలి. తులారాశి వారు ఈరోజు ధరించుకున్న రంగు ఆరెంజ్ రంగు. పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పఠించడం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులకు వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా ఒకంత ఒడిదుడుకులు ఉన్నప్పటికీ అవి ఎక్కువ పెద్దగా ఇబ్బంది పెట్టేటటువంటి స్థితి మాత్రం లేదు. ఎదుటివారి మీద మీరు పెట్టుకున్నటువంటి నమ్మకం చక్కగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. మీ మీద వస్తున్నటువంటి ఫిర్యాదులను చాలా సమర్థవంతంగా తిప్పికొట్టగలుగుతారు. రహస్య శత్రువులు కూడా కనిపెట్టగలుగుతారు. కోర్టు కేసులు లాంటివి కూడా సానుకూలంగా సాగుతున్నాయి. తారాబలం చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రం వారికి ప్రత్యేక తార, వీరు కొంచెం జాగ్రత్తలు పాటించాలి. అనురాధ నక్షత్రం వారికి క్షేమతార, అనుకూలమైనటువంటి కాలం. జ్యేష్ఠ నక్షత్రం వారికి విపత్తార కనుక ప్రయాణాలలో తగు జాగ్రత్తలు పాటించుకోవాలి. అలానే వృశ్చిక రాశి వారు ధరించుకునే రంగు గులాబీ రంగు. పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం. ఇక పిల్లలు చదువుల్లో సమస్యలు రాకుండా ఉండడానికి చక్కని పరిహారాన్ని వరుసగా ఈ శనివారంతో మొదలుపెట్టి అక్కడ నుండి వరుసగా మూడు శనివారాల పాటు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఈ పరిహారం చేసుకోవడానికి గాను నీటి ప్రవాహం మీకు అందుబాటులో ఉండాలి. ఒకటిన్నర మీటర్ నల్లబట్ట, దానిపైన ఒకటిన్నర మీటర్ నీలి వస్త్రము పరిచి దానిలో ఒక కొబ్బరికాయ, కాస్త నల్ల మినపగుండ్లు ఏవైతే ఉంటాయో వాటిని కొద్దిగా వేసి ఒక ఎనిమిది వందల గ్రాములు బొగ్గును ఉంచండి. నల్ల నువ్వులు కొద్దిగా పెట్టండి. బార్లీ కాస్త వేయండి. బార్లీ గింజలు దొరుకుతాయి కదా, అవి కొంచెం వేయండి. అలాగే ఇప్పుడు సీసం ముక్క ఒకటి పెట్టండి. అంటే సీసం అంటే అది ఒక ధాతువు, సీసం యొక్క ముక్క కొంచెం పెట్టండి. ఒక మేకు తీసుకొని దాని యొక్క కొసకు కాస్త సున్నం రాసి దాన్ని కూడా అందులో పెట్టాలి. ఇవన్నీ కలిపి చక్కగా మూటగా కట్టేసి ఏడు సార్లు దిగదుడిచి, ఏ విద్యార్థి ఏ విద్యార్థిని అయితే ఈ పరిహారం చేస్తున్నారో వాళ్ళు ఏడు సార్లు దిగదుడుచుకోవాలి. దిగదుడుచుకొని దీన్ని నీటి ప్రవాహంలో వేసేయాలి. అంతే చేయవలసింది. ఇలా వరుసగా మూడు శనివారాలు చేసినట్లయితే గనక విద్యాపరంగా వస్తున్నటువంటి ఎటువంటి ఆటంకాలు అయినప్పటికీ కూడా తొలగిపోతాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఈరోజు ఎదుటి వారికి తమ వంతు సహాయ సహకారాలను సంపూర్ణంగా అందిస్తారు. అలానే శుభవార్త శ్రవణం చేయగలుగుతారు. ప్రయాణాలు కూడా సానుకూల పడతాయని చెప్పుకోవాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా పొందుతున్నటువంటి ఒత్తిడి నుంచి బయటపడడానికి కానీ చేసే ప్రయత్నాలు కూడా సానుకూల పడడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇష్టమైనటువంటి ఆహారాన్ని చక్కగా స్వీకరించగలుగుతారు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా కాలక్షేపం చేయగలుగుతారు. అలానే ఈరోజు తీసుకునే నిర్ణయాలు చక్కగా కలిసి వస్తాయి. రొటీన్ లైఫ్కి భిన్నంగా ఈరోజు సాగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తారాబలం చూసుకుంటే మూలా నక్షత్రం వారికి సంపత్తార, పూర్వాషాఢ నక్షత్రం వారికి జన్మతార, ఉత్తరాషాఢ నక్షత్రం వారికి పరమమిత్రతార. ధనుసు రాశి వారు ధరించుకునే రంగు నీలం రంగు. పాటించవలసిన పరిహారం ఇష్ట దైవాన్ని ఎర్రటి పుష్పాలతో పూజించడం. తదుపరి మకర రాశి. మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు ఇంచుమించుగా కాలమంతా కొంచెం ఒడిదుడుకులుగా సాగుతుంది. అష్టమంలో చంద్రుడు ఉండడం కావచ్చు, ద్వితీయంలో రవి శనులు ఉండడం కావచ్చు. ఇలా చూసుకున్నప్పుడు కొంచెం ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ ఈ రోజు రోజువారీ పనులు కనుక పరిమితమైన పరిమితమైనట్లయితే పెద్ద ఇబ్బందులు ఏవి ఉండవు. పెద్దవాళ్ళ యొక్క మాటకి ఎదురుపోకుండా ఉండడం, వాదోపవాదాలకు దూరంగా ఉండడం, చక్కటి ఆహారాన్ని తీసుకోవడం, ఇలా చేసుకుంటూ వెళ్ళినట్లయితే కనుక పెద్ద ఇబ్బందులు లేకుండా ఈ రోజంతా కూడా సాఫీగా సాగుతుంది. కనుక రిస్క్ అనే పదానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. భార్యాభర్తల మధ్యలో తగాదాలు రావడానికి, కోపతాపాలకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కనుక వీటి విషయంలో జాగ్రత్తలు పాటించుకోండి. తారాబలం చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ వారికి పరమ పరమమిత్ర తార, శ్రవణ నక్షత్రం వారికి మిత్రతార, ధనిష్ట నక్షత్రం వారికి నైదన తార. మకర రాశి వారు ధరించుకునే రంగు బంగారు రంగు. పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం. తదుపరి కుంభరాశి. కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు సానుకూలమైనటువంటి స్థితిగతులు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా బ్యాంకు రుణాల మీద దృష్టిని సాధించడానికి, మీకు రావాల్సినటువంటి మొండి బాకీలు వసూలు చేసుకోవడానికి, క్రయ విక్రయాలకు సంబంధించిన అంశాలకు చర్చలు ఫలప్రదం అవ్వడానికి, అలాగే రొటేషన్కి సంబంధించినటువంటి అంశాల మీద దృష్టిని సారించడానికి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా అసలు ఈ పని నేను చేద్దామా వద్దా అనే కన్ఫ్యూజన్ ఏమైనా ఉన్నట్లయితే కనుక వాటిలో ఒక సరైనటువంటి నిర్ణయం తీసుకోవడానికి, పెద్దలను కలవడానికి, వాళ్ళ ఆశీర్వాదాన్ని పొందడానికి, అనువంశికంగా వచ్చేటటువంటి ఆస్తుల యొక్క విషయాలలో మీకు మేలు కలిగేటటువంటి విధంగా ఉండడానికి ఈ రోజు ఉన్నటువంటి గ్రహగతులు చాలా చక్కగా సహకరిస్తున్నాయి. తారాబలం చూసుకున్నట్లయితే కనుక ధనిష్ట నక్షత్రం వారికి నైదన తార, కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. శతభిష నక్షత్రం వారికి సాధన తార, పూర్వభద్ర నక్షత్రం వారికి ప్రత్యక్తార. కుంభరాశి వారు ధరించుకునే రంగు వంకాయ రంగు. పాటించవలసిన పరిహారం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం. తదుపరి మీనరాశి. మీనరాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు స్థితిగతులు సానుకూలంగా సాగుతున్నాయి. మొండి బాకీలు వసూలు చేసుకోగలుగుతారు. కొత్త రుణాలు కూడా తీర్చడానికి కానీ చేసే ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. ఇక భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి విభేదాలకు ఫుల్ స్టాప్ అనేటటువంటి పడుతుంది. అపోహలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవాలి. పది మందితో కలిసి నలుగురికి కూడా తల్లో నాలుకలాగా ఈ రోజున మీరు మెలగలుగుతారని చెప్పవచ్చు. నూతనమైనటువంటి వస్త్రాభరణాలు కొనుగోలు చేసుకోగలుగుతారు. అపీరియన్స్కి అధికమైనటువంటి ప్రాముఖ్యతనిస్తారు. తాళబలం చూసుకున్నట్లయితే పూర్వభద్ర నక్షత్రం వారికి ప్రత్యక్తార, ఉత్తరాభద్ర నక్షత్రం వారికి క్షేమతార, రేవతి నక్షత్రం వారికి విపత్తార. కనుక రేవతి నక్షత్రం వారు మాత్రం ఈరోజు అన్ని విధాలా జాగ్రత్తలు పాటించుకోవడం మంచిది. మీనరాశి వారు ధరించుకునే రంగు కాఫీ రంగు. పాటించవలసిన పరిహారం ఇష్ట దైవాన్ని తెల్లటి పుష్పాలతో పూజించడం, అదే ప్రకారంగా వినాయకుణ్ణి అర్చించడం. నమస్తే. Thanks for watching.